నమస్తే అండి, నేను Vani. Welcome to my channel gardening with Vani. మల్లెపూల సీజన్ వచ్చేసింది కదండి. ఈ సీజన్ అంటే లేడీస్కి అందరికీ చాలా ఇష్టమైన సీజన్ అన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మల్లెపూలు గుత్తులు గుత్తులుగా పూయించుకోవాలనుకుంటూ ఉంటాం కదా. దానికి కొన్ని మనం చేయవలసిన ముఖ్యమైన పనులు అంటే ఈ ఫిబ్రవరిలో మనం ఖచ్చితంగా నాలుగు పనులు చేయాలండి. మల్లె మొక్కలు చాలా మొండి మొక్కలండి, చాలా కాలం ఉంటాయి. చక్కగా మనము టైం టు టైం మనం కొన్ని పనులు చేసామనుకోండి, సీజన్ అంతా పూలు బాగా పూయించుకోవచ్చు. ఈ పనులు చేయకపోతే పువ్వులు రావా అంటే డౌట్ రావచ్చండి. అంటే వస్తాయి, కాకపోతే ఎక్కువ రావన్నమాట, ఒకటి రెండు అలా వస్తూ ఉంటాయి. కాబట్టి మొదటిగా మనం చేయవలసిన పని ఏంటంటే ఇట్లా ప్రూనింగ్ చేసే ముందు టూ డేస్ వరకు వాటరింగ్ అనేది ఆపేయాలండి. తర్వాత ఇలా కొమ్మలన్నింటినీ కట్ కట్ చేసేయాలి, హార్ట్ ప్రూనింగ్ చేయాలండి. ఎండిపోయిన స్టెమ్స్ కానీ ముదురాకులు అన్ని ఇట్లా హార్ట్ ప్రూనింగ్ చేసేయాలి. మట్టిని అంతా గుల్ల గుల్లగా చేయాలండి. ఇలా మట్టిని పైకి కిందికి ఇలా బాగా కలియబెట్టాలి. వేర్లు అనేది కొద్దిగా మనకు తగులుతూ ఉంటాయి, అయినా పర్వాలేదండి. పైన మనకి చిన్న చిన్న వేర్లు ఉంటాయి, పర్వాలేదు. మదర్ ప్లాంట్ వేర్లు కింద ఉంటాయి కాబట్టి ఎటువంటి డ్యామేజ్ కాదు. పైన పైన అలా మట్టిని ఇలా బాగా పొడి పొడి చేసుకొని ఇక మనము నెక్స్ట్ ఫర్టిలైజర్ అంటే రిచ్గా ఉండే ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మొత్తం సమ్మర్ అంతా మన ఫ్లవరింగ్ తీసుకోవచ్చు. మాగిన పశువుల ఎరువు ఇస్తున్నానండి. ఇలా ఇవ్వడం వల్ల మనకి చిగుర్లు అనేది చక్కగా స్టార్ట్ అవుతాయి చూడండి. మనకి మొగ్గలు కూడా కొత్తగా వచ్చేసి చిగుర్లు అనేది విత్ ఇన్ ట్వంటీ డేస్లోనే మనం చూడవచ్చండి. మీ దగ్గర ఎన్ని మల్లె మొక్కలు ఉంటే అన్నిటికీ ఇప్పుడు ప్రజెంట్ ఈ వర్క్స్ అన్ని చేసేయండి. మార్చిలో మనము ఫ్లవరింగ్ అనేది తీసుకోవచ్చు. ఇలా ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మొత్తం మొక్క తడిచేటట్లు ఇలా వాటరింగ్ చేయడమే.